Hi friends, welcome to Mani Sarees sarees. వచ్చేసేసి daily wear sarees అండి. డైలీ వేర్కి కావాలి, సింపుల్ కాంబినేషన్లో ఉండాలి, సింపుల్ కాస్ట్లో ఉండాలి, అలాగే స్టోన్ కూడా ఉంటుందండి. అలా కావాలనుకున్నకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటాయి. ఎక్కడికైనా సరే అండి, సింపుల్గా కట్టుకెళ్తానికి చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మధ్యలో ట్రైబ్ డిజైన్ ఉంటుంది, పల్లో ఉంటుంది, చక్క బ్లౌజ్ ఉంటుంది. ఈ విధంగా బ్లౌజ్ బోర్డర్ కాంబినేషన్ అనేది వస్తుందండి. పంచదార డిజైన్ కూడా ఉంటుంది. అన్నీ కూడా ఫ్రూటీ కలర్స్ అండి. ఫ్రూటీ కలర్ మ్యాచింగ్ అనేది వచ్చాయి. చూసారు కదా, ఇది వచ్చేసి sky blue and Lux green mix shade అండి. ఇదైతే కనుక light orange and purple mixed అండి. ఇదైతే కనుక లక్స్ గ్రీన్ అనేది వచ్చి గ్రే కలర్ మిక్స్డ్ వచ్చిందండి. ఇది గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి బేబీ పింక్ మిక్స్డ్ వచ్చింది. ఇది వచ్చేసి వైలెట్ అండి. వైలెట్కి పిస్తా గ్రీన్ షేడ్ మిక్స్డ్ వచ్చిందండి. చాలా బాగుంది. కావలసిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి త్వరగా ఆర్డర్ పెట్టుకోండి అండి. చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే కనుక. మెయిన్ అయితే కనుక లైట్ వెయిట్, ఎక్కడికైనా కట్టుకెళ్ళినా కూడా అసలు కంఫర్టబుల్ అనేది ఉంటుందండి. ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అండి. గోల్డ్ కలర్కి లైట్ కనకాంబరం మిక్స్డ్ వచ్చిందండి. ఇది వచ్చేసి పర్పుల్కి గ్రే కాంబినేషన్ ఇచ్చారు. ఇది గ్రే అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 600 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకుని ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.